Welcome to TopTeluguNews. Guntur నుంచి తిరుపతికి గ్రీన్ ఛానల్ ద్వారా గుండె తరలింపు. రమేష్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్ అయిన చెరుకూరి సుష్మా. చెరుకూరి సుష్మా అవయవాలను దానం చేసేందుకు ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులు. గుంటూరు నుంచి గుండెను తిరుపతి తరలించేందుకు మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేసిన రమేష్ హాస్పిటల్ వెంటనే స్పందించి గుండెను తరలించేందుకు ప్రత్యేక విమానం ఏర్పాటు చేసిన నారా లోకేష్. గుంటూరు నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా గన్నవరం విమానాశ్రయానికి గుండె తరలింపు. గన్నవరం విమానాశ్రయం నుంచి రేణిగుంటకు, అక్కడి నుంచి తిరుపతి హాస్పిటల్ కు గ్రీన్ ఛానల్ ద్వారా గుండె తరలించేలా ఏర్పాట్లు. గుంటూరు విజయవాడ మధ్య ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిన పోలీసులు.
రెడీ అండి. కొంచెం అన్న, కొంచెం ముందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారమ్మా, ప్లేస్ లేదు వెనక వాళ్ళకి.
మీరు హాస్పిటల్కి ఎట్లా వచ్చారు, ఇక్కడ ఎట్లా ట్రీట్మెంట్ చేశారు, ఎలా చేశారు, ఎంత చెప్పండి.
నాకు కొద్దిగా మీరు చేయాలకుండా. ఓకే తల్లి, ఏంటి ఈ అవయవదానం చేయడానికి మీకు ప్రధాన కారణం ఏంటి? మీ అమ్మగారు ఈ జీవం పోస్తున్నారు మళ్ళీ, ఏమంటారు మీరు?
ఈ ఎవరో ఒకళ్ళైనా మమ్మీ ఆర్గన్స్ ద్వారా ఉంటారు, ఎలాగోలా మమ్మీ ఉంటారు అని.
మా అమ్మగారికి ఏమైంది, ఎప్పుడు జరిగింది?
సాటర్డే నైట్ కళ్ళు తిరిగి పడ్డారు. ఇంటర్ ఇక్కడికి వస్తే వెంటిలేటర్ పెట్టి సిటీ స్కాన్స్ అవి చేసి ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది అన్నారు. నెక్స్ట్ డే సర్జరీ చేశారు.
ఇలాంటి కార్యక్రమం చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? స్వచ్ఛందంగా డొనేట్ చేయాలని అంటున్నారు కదా అవయవం.
ఎలాగోలా మమ్మీ ఉంటారు అనేసి ఆర్గన్ డొనేషన్కి మాకు ఎప్పటి నుండో ఓకే అనే ఉంది. ఇదర్ నాకేమైనా ఎ- ఎవరికేమైనా ఫ్యామిలీ అంతా ఓకే అనుకునే ఉన్నాము ఎప్పటి నుంచో. ఛాన్స్ వచ్చింది, why not.
మీరేం చేస్తారు? మీరేం చేస్తారు?
B Tech first year.
దమ్మ తల్లిరా, ముందుకు రా, నువ్వు వెనక్కి చెప్పు త్వరగా.
లోగో దించండి, లోగో దించు,
ఏం జరుగుతుంది? అవయవదానం చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు?
లోగో దించండి,
మమ్మీ ఇప్పుడు మాకు లేరు, కానీ మా మదర్ వల్ల వేరే వాళ్ళకి లైఫ్ వస్తుంది కదా, అదే దాంతో మేము ఓకే.
లోగో దించండి.
మీరేం చేస్తారు?
నేను ప్లస్ టూ బైపీసీ.
చిన్న వయసులోనే ఇంత మంచి నిర్ణయం కుటుంబ సభ్యులంతా కలిసి తీసుకున్నారు. ఇంకొకళ్ళకి ప్రాణం పోయాలి, అనేక మంది ప్రాణాలు పోసి ఆలోచించారు. దీని మీద మీకు అంత అవగాహన ఎలా కలిగింది? దీనికి ప్రధాన కారకులు ఎవరు?
నార్మల్గా చెప్పారు, మమ్మీ సిచ్యువేషన్ కూడా తెలుసు, క్రిటికల్ అనే అన్నారు.
లోకేష్ గారు మీరు అడగంగానే స్పందించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
దానికైతే చాలా హ్యాపీగానే ఉంది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో వేరే వాళ్ళకి మమ్మీ హార్ట్ అనేది వెళ్ళి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకో.
సార్, మీరు.